మరి కొంతమంది చచ్చిపోతే పిట్టకు పెట్టినాక పెద్ద మనుషులు అడుగుతారు, నిన్న మొన్న పచ్చికి పెట్టినరేమో కాకులు వచ్చినాయా కాకి ముట్టిందా అని.
ఆ.
ఈ కాకే ఎందుకు ముట్టన్నాయి అంటే దానికి అర్థం ఉన్నది.
ఆ.
పూర్వము లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు, మరి రావణ సూర్యుడు బ్రహ్మదేవునికి మునిమనువడు.
ఆ. అవును.
ఆ రావణ సూర్యుడు బిడ్డ మరి నాలుగు వేదములు, పద్దెనిమిది పురాణములు, ఆరు శాస్త్రములు ఆపోసన పట్టిన అమరవేద పండితుడు.
ఆ. ఆ.
పొద్దుగాలైతే గాలిదేవుడు వచ్చి వాని ఇంటి ముంగట ఊడవాలి, అగ్నిదేవుడు వచ్చి వంట చెయ్యాలి, మరి ఎటువంటి బ్రహ్మచ్చి పంచాంగం చెప్పాలి, మరి ఎటువంటి బ్రహ్మముహూర్తం దాటక ముందు పార్వతి పరమేశ్వరుడు వచ్చి వాళ్ళు పూజ మందిరంలో కూసుండి పూజ కట్టుమనన్నట.
ఆ. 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 ఆ.
నవగ్రహాలను మెట్లు కట్టి కచ్చీరెక్కి పరిపాలన చేసిన రావణ బ్రహ్మకు అహంకారం పెరిగి ఇలా యమధర్మరాజును ఓడిస్తానని గదబుదం మీద పెట్టుకొని గర్జన చేసుకుంటూ పోతుంటే యమధర్మరాజు చూసి కొంచెం పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోతుంది.
ఆ. ఆ. ఆ.
యమధర్మరాజు భయపడి రావణ బ్రహ్మత్తండు ఎక్కడన్నా పోయి జాగుంటానని ఉరుకుతుంటే చనిపోయిన కాకి కనిపించింది.
ఆ. ఆ. ఆ.
కాకి కడుపు లోపల వచ్చి తలదాసుకున్నాడట అటువంటి ఒక్క యమధర్మరాజు.
ఆ.
ఈ రావణ సూర్యుడు ఆ యమపురి పట్టమంతా వడబోసిండు గాని దొరకలే యమధర్మరాజు.
ఆ.
పిరికి బంద ఎక్కన్నో జాగున్నాడు, కుమ్మరి పిల్ల మట్టికి రాదా, అయ్యల్ల రాపోతే రేపు దొరకడా, విధియనాడు కాకుండా చంద్రుడు తదియనాడైన తనకు తాను బయటికి వస్తాడని లంకానగరం వెళ్ళిపోయిండు.
ఆ. ఆ.
తర్వాత కాకి కడుపులకెళ్ళి బయటికి వచ్చినటువంటి యమధర్మరాజు కాకికి ఏమని దివనార్తి పెట్టిండు, ఓ కాకి, దిక్కుతోచని పరిస్థితి లోపల రావణ సూర్యుడికి భయపడి నీ యొక్క కడుపు లోపల వచ్చిన తల దాచుకున్నా, నన్ను కాపాడినవు, నీకొక్క దీవెన పెడుతున్నా, ఎప్పటికి నీకు పడుస్తనే ఉంటది గాని ముసలితనం అనేది ఉండదు, అకాల మృత్యువు చేత దత్తవు గాని ఆయుష్ కూడిందని నా ఇచ్చ నేనచ్చి నీ ప్రాణం తీయ, ఏ కరెంటు తీగ మీద ఆలితే షాక్ కొట్టోడన్న కట్టెబట్టి దెబ్బ కొడితేనో గప్పుడొచ్చి నీ ప్రాణం తీస్తా.
ఆ. ఆ. ఓ. ఆ. ఔ. ఆ. ఔ. ఆ. ఆ. ఆ.
బిడ్డ, కలియుగం ఇంకా పుట్టపంత ఉన్నది, పెరగ పంత ఉన్నది, ఉప్పు పప్పు చోట ఉడక పంత ఉన్నది.
ఓయ్. ఆ.
ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు అయ్యవ్వ కగ్గి పెట్టి మూడొద్దుల్లో ఐదొద్దుల్లో తొమ్మిదొద్దుల్లో పచ్చికి పెట్టినాడు.
ఆ. ఆ.
కాకులచ్చి తిన్నట్టయితే చక్కగా వని జీవి సర్గం పోవాలే, నరకం రావద్దని దివనార్తి పెట్టిండు యమధర్మరాజు.
ఆ. ఆ. ఆ.
కాకి ఎన్నాళ్ళు బ్రతికిన పిండా కూడిన తందుకే, కన్న కొడుకులు ఎన్నాళ్లకున్న కన్నోనికి కర్మ చేసే తందుకే.
ఆ.
కొడుకులు పుట్టాలే, కోట్లు సంపాదించాలే, కూసుండి కుంగ తింటానని అమ్మ నాన్న కోరుకోరు.
ఆ.
ఎందుకంటే సూతులు పుట్టేది గతుల కొరకట.
ఆ. ఔ.
అపుత్రాస్య గతిర్నాస్తి గృహం శూన్యం అన్నారు.
ఔ.
ఎవరికైతే పుత్ర సంతానం ఉండదో, ఎవరికైతే కర్మకాండ జరిపించరో ఇహమందు ముక్తి లేదు, పరమందు ముక్తి లేదు.
ఆ. ఆ.
పున్నామ నరకం నుంచి విముక్తి చేసుకోవడానికి పుత్రుడు అనేవాడు పుట్టాలి.
ఆ.
మనమేమో పచ్చికి పెట్టుడు అంటాం.
ఔ.
కోమట్టు బ్రాహ్మణులు పిండా ప్రదానం చేస్తారు.
ఔ.
మొన్న పుష్కరాలప్పుడు మీరు చూడొచ్చురు, గోదావరి ఒడ్డు విన బ్రాహ్మణులు కూర్చుండి పిండం పెడుతురా అంటే పిండం పెడుతురా అని పిలిచిండ్రు.
ఆ.
తెలిసిన వాళ్ళు పెట్టిండ్రు, తెలియని వాళ్ళు పెట్టలేదు.
ఔ.